శ్రీనికి ఎన్ఎస్ఆర్కి ఒక ఆలోచనతో ఒక ఫౌండేషన్ అనేది పెట్టాలనే ఆలోచన రావడం జరిగింది. దాని ద్వారా మొదటి తన పుట్టినరోజు సందర్భంగా ఒంటిమామిడి గ్రామంలో ఆ రోజు మెగా రక్తదాన శిబిరం శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో యాభై ఆరు మంది స్వచ్ఛందంగా వచ్చి మండే ఎండట్లో డొనేషన్ చేయడం అంటే మాటలు కాదు. అదేవిధంగా ఈ రోజు స్ఫూర్తి ఫౌండేషన్ ద్వారా ఇక్కడ ఈ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషం. తర్వాత ఈ కార్యక్రమం గురించి ఇంకొక రెండు విషయాలు మాట్లాడాలి. తుని, కాకినాడ, వైజాగ్, రాజమండ్రి ఏ ప్లేస్ అయినా కానీ ఈ రోజు మనం బ్లడ్ అరేంజ్ చేస్తున్నామంటే అది కేవలం డోనర్ సపోర్ట్తోనే, మీ అందరి సపోర్ట్తోనే ఈ రోజు ఎన్ఎస్ఆర్ ఇక్కడ ఇలా నిలబడడం జరిగింది. ఎందుకంటే మన సపోర్టు మనందరం ఒక టీమ్గా ఉండి తనకి సపోర్ట్ చేయించిన చేతే ఈ రోజు తను ఇలా కార్యక్రమాలు చేయడానికి ముందుకు వెళ్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సాయం అంటే ఫైనాన్షియల్ గా అయినా కూడా, లేదంటే బ్లడ్ డొనేషన్ క్యాంప్ లో తను పెట్టినప్పుడు మనం సపోర్ట్ చేస్తూ ఇలా కార్యక్రమాలు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు బ్లడ్ కోసం ఫోన్ చేస్తూ ఉంటారు, కానీ బ్లడ్ డొనేషన్ లో బ్లడ్ ఇవ్వడానికి మాత్రం ముందుకు రారు. అది ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ బాగా పెంచాలి. అలాగే ఈ మారుమూల గ్రామంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ అంటే మామూలు విషయం కాదు. సార్ చెప్పినట్టుగా ఎక్కడో కాకినాడ.